ఇప్పుడు సైతానుడు అవన్నీ కూడా పొందకుండా చేశాడు అనేకమైన విధాలుగా కూడా తనకు తోచినట్టుగా ప్రాబ్లమ్ సమస్య ఏంటంటే వారు ప్రభు పాదం దగ్గర తమ తాము అప్పగించుకోవడానికి సిద్ధపడడం లేదు మనీ సమాజాల నుంచి డబ్బు తీసుకుంటారు అసెంబ్లీ నుంచి ఆ యొక్క ప్రాపర్టీ ఎలా తీసుకుంటారు

ప్రతి చోట కూడా ఎంతో గొప్ప ఆనందము ఎక్కువ ఎవరివేడ్ ప్రతి చోట దైవికమైన క్రమం ఉంటు ప్రతి చోట క్రమశిక్షణ ఉంటుంది దట్స్ వాట్ వి లుక్ దాని కొరకే మేము ఎదురుచూస్తున్నాం స్ట్రేంజర్స్ ఆర్ కామ్ ఇంటు ది సాంక్షురీస్ ఆఫ్ ది రాడ్ హౌస్ అన్యులు యహోవా మందిరపు పరిశుద్ధ స్థలంలోకి వచ్చి ఉన్నారు దట్ ఈజ్ ది డేంజరస్ సిగ్నల్ అదెంతో ప్రమాదకరమైన సూచన స్ట్రేంజర్స్ అన్యులు దట్ మీన్స్ దోస్ వు ఆర్ నాట్ అన్ రీజన్ రీజనరేటెడ్ పీపుల్ అంటే మార్పు నందనివారు వారు మారు మనసు పొందని వారు మారు మనసు పొందని పొందిన ఆ పాత క్రియలను విడిచి పెట్టని వారు పొందినప్పటికీ పాత క్రియల్లోనే కొనసాగుతున్న వారు సచ్ పీపుల్ హావ్ ఎంటర్డ్ ఇన్ ది వెరీ శాంక్చురీస్ ఆఫ్ ది హౌస్ ఆఫ్ గాడ్ అటువంటి ప్రజలు దేవుని యొక్క పరిశుద్ధ ఆవరణలోనికి ప్రవేశించి ఉన్నారు దట్ వై వి ఫేస్ ప్రాబ్లం ఎవరీవేర్ అందరూ బట్టే ప్రతి స్థలంలో కూడా సమస్యలు తలెత్తున్నాయి ఇన్ ది 1941 వెన్ బ్రదర్ బక్సింగ్ స్టార్టెడ్ ది మినిస్ట్రీ ఫ్రమ్ జెహోషామా ఆన్ జూలై పన్నెండో తారీఖు పంతొమ్మిది వందల నలభై ఒకటో సంవత్సరం దయజన్ భక్తి గారు ఎక్కడైతే జయోషలో పరిశీలన ఆరంభించారు వండర్ఫుల్ వర్క్

మరుగు వారికి మేము అసహ్యులమై తిమి చుట్టూనున్న వారు మమ్మల్ని అపహసించి ఎగతాళి చేసేదారు మన వారికి మనం ఎగతాళి చేయబడే వారంగా అయిపోయాం మనకి ఎంత ముందు ఎంతో గౌరవం ఇచ్చిన వారు ఆర్ మాకింగ్ హౌస్ ఇప్పుడు ఎగతాలు చేస్తున్నారు ది ఆర్ మేకింగ్ ఫన్ ఆఫ్ హౌస్ మనం చూసి ఎంతో తమాషా పట్టిస్తున్నారు అండ్ ఇన్ వన్ ప్లేస్ ఇన్ హైదరాబాద్ ఓన్లీ హైదరాబాద్ లోనే ఒక స్థలంలో ఏ బ్యాప్టిస్ట్ పాస్టర్ ఆస్క్డ్ అవర్ పీపుల్ కెన్ ఐ కమ్ అండ్ హెల్ప్ యు ఆ బ్యాప్టిస్ట్ పాస్టర్ ఆయన చెప్పాడు నేను వచ్చి మీకు సహాయం చేయొచ్చా వాట్ ఏ షేమ్ ఎంత సిగ్గు ఇట్ ఇస్ బికాజ్ ఆఫ్ డెరిలిక్షన్ ఆఫ్ రెస్పాన్సిబిలిటీస్ ఆన్ అవర్ పార్ట్ అది మన యొక్క విషయాల్లో మనమేమో ఏమో విస్మరించిన దాని బట్టి వి కుడ్ నాట్ దట్ మీన్స్ వి మీన్ దోస్ పీపుల్ హూ ఆర్ ఇన్వాల్వ్డ్ ఇన్ the వర్క్ ఆఫ్ the lord మరి ఎవరైతే పరిసరలో నిమగ్నమైనట్టు వచ్చారో వారు కొన్ని విషయాలు అర్థం చేసుకోలేకుండా ఉన్నారు ఆఫ్ పొజిషన్ దే వారు సంఘములో స్థానాలను మరి ఆశించిన దాన్ని బట్టి ఐ వాంట్ టు టు టెల్ సర్వ్ డోంట్ నీడ్ ఎనీ పొజిషన్

అండ్ యాక్ట్ అగైనస్ట్ దోస్ హు ఆర్ వర్కింగ్ అగైన్ చర్చ్ ఆఫ్ ద లివింగ్ గాడ్ మరి జీవం గల దేవుని సంఘానికి విరోధంగా పనిచేసే వారి మీద ఎందుకు నీవు చేయి తీసి మరి వాడి మీద ప పని చేయవు బట్ గాడ్ యూజ్ లాంగ్ సఫరింగ్ గాడ్ అయితే దేవుడు దీర్ఘశాంతుడు నోట్ దీస్ ఈస్ వాడ్ ఈస్ హాపెన్ ఎవ్రీ వేర్ ఇన్ వర్ల్డ్ లోకంలో ప్రతి చోట ఇదే జరుగుతోంది ఏ దోల్ టెస్ట్ మెంట్ టైమ్ పాత నిబంధన కాలంలో గాడ్ యూజ్ టు వర్క్ వెరీ స్పీడీలీ ఆన్ ద స్పాట్ హీట్ టు టేక్ జడ్జిమెంట్

సంఘ దర్శనానికి విరుద్ధంగా ఆ యొక్క పద్ధతికి విధానానికి విరుద్ధంగా పనిచేసేవారు వారు చాలా కష్టం సో వీ హావ్ టు అండర్స్టాండ్ దీస్ థింగ్స్ ఇవన్నీ మనం అర్థం చేసుకోవాలి అండ్ లీవ్ అసైడ్ ఆల్ దోస్ ఆస్పిరేషన్స్ ఆ యువర్ ఓన్ థింకింగ్ కన్సర్నింగ్ వాట్ యు వాంట్ టు హావ్ ఇన్ ది చర్చ్ సంఘములో నువ్వు ఏదో అవ్వాలి కావాలి అనే కోరుకునే ఆ విషయాలన్నిటి కూడా పక్కన పెట్టవలసిన అవసరం దెన్ యు కమ్ అంటూ ది లార్డ్ తర్వాత దేవుని దగ్గర రావాలి

నిన్ను నీవు ప్రభు పాదం దగ్గర అప్పగించుకోవాలి దిస్ దిస్ వైన్ ఈ దృష్టించుము టు లైక్ మనం ఆఫ్ థింగ్స్ ఇన్ ద్రాక్షణించుముగా

Now, Satan has deprived of all those things. The church has been shattered in so many pieces. Everyone would like to act according to whims and fancies. The problem is they don't want to surrender themselves at the feet of the Lord. the church of the living God. So much God has blessed Jerusalem. ఎంతో ఎక్కువగా దేవుడు యెరూషలేముని దీవించారు అండ్ నౌ ది రెనోన్ ఆఫ్ జెరూసలేం స్ప్రెడ్ ఆల్ ఓవర్ ఇప్పుడు యెరూషలేముకి కీర్తి ప్రపంచమంతా వ్యాప్తి చెందింది ఎవేర్ ఎర్ ఇట్ ఇస్ టాక్ ఆఫ్ ది టౌన్ ఇన్ ది క్రిస్టియండం కాబట్టి ప్రతి చోట కూడా మరి ఈక పట్టణం గురించి మాట్లాడుకుంటున్నారు వెదర్ ఇట్ బి యూరప్

గాడ్ బ్లస్ జెర్ఫ్రైమ్ దట్ మీన్ ద చర్చ్ ఆఫ్ ద లివింగ్ గాడ్ ఎంత ఎక్కువగా దేవుడు ఎరుస్లేమననగా దేవుని జీవగల సంఘాన్ని అభివృద్ధి చేశాడు బట్ ఇట్ లాస్ట్ ఆల్ విత్ ద గ్లిటర్ అండ్ గ్లామర్ ఆఫ్ ద చర్చ్ అయితే మరి ఆ సంఘం తనకి వైభవం అంతా కూడా ప్రభావం అంతా కూడా కోల్పోయింది బికాస్ ఆఫ్ సమ్ సెల్ఫ్ సెంటర్డ్ పీపుల్ కొందరు స్వయం కేంద్రీకృతమైన మానవులను బట్టి దట్ వాట్ జెనిమియా సేజ్ అదే ఎరెమి అంటున్నాడు చంజర్స్ ఎంటర్డ్ ఇంటూ దాంక్షరీస్ ఆఫ్ ది హౌస్ ఆఫ్ గాడ్

ఎంతో లక్షల కొలది మంది ప్రజలు ఆయ్ ఇన్ క్యాంప్ ఆఫ్ విజయాయుడు ఎంతో గొప్ప ఆనందం అన్నింది అండ్ వాక్డ్ నుంచి నడుచుకుంటూ వెళ్ళి థింక్ దీని గ్రేట్ హెస్ట్ హిస్టరీ డే ఆఫ్ ద హిస్టరీ ఆఫ్ ది వరల్డ్ మరి మరి లోకమేక చరిత్రలో అదెంత గొప్ప పర్వదినం ఇన్ వర్ష ఎక్స్ట్రల్ టోన్ 12 ఓవర్ నిర్గమకాండం ఇరవై నాలుగో అధ్యాయం ముప్పై ఎనిమిది వచ్చిన ఇన్ ది కాంటెక్స్ట్ ఆఫ్ ది డెవలప్మెంట్ ఆఫ్ ది చిల్డ్రన్ ఆఫ్ ఇజ్రాయెల్ ప్రజల యొక్క విడుదల గురించి చెప్పిన సందర్భం ఇస్ సంథింగ్ మెన్షన్ లైక్ దిస్ అలాగనే ఒకటి అక్కడ నమోదు చేయబడింది నిర్గమకాండం 12 38 ఇంపార్టెంట్ వర్స్ 12 వచనం వచ్చిన ఎక్సడస్ 12 38 నిర్గమకాండం 12 అధ్యాయం 38 వచ్చిన చాలా ప్రాముఖ్యం ఏ మిక్స్డ్ మల్టిట్యూడ్ ఫాలోడ్ దెం అనేకల అన్యజనుల సమూహము వారికి కలిసి వచ్చింది కలిసి సరిగ్గా చూడండి అనేక అన్యజనుల సమూహమును గొర్రెలు ఎద్దులు మొదలైన పశువులు గొప్ప మందయు వారితో కూడా బయలుదేరిన సమూహం అన్యజన్ల సమూహం ఇంగ్లీష్ మిక్స్డ్ మల్టిట్యూడ్ జనాంగం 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 ఎవరు దిస్ పీపుల్ ఈ ప్రజలు ఎవరు

మర అది మనకి ఎంతో మేలు మెయిల్ కరన్ స్ట్రీట్స్ సెట్స్ ఆఫ్ పీపుల్ ఫాలోడ్ చిల్డ్రన్ ఆఫ్ ఇజ్రాయిల్ అలాగా కొద్దిమంది ఇశ్రాయేలు ప్రజలు వెంబడిస్తూ వెళ్ళే కాదు మెనీ పీపుల్ చాలా మంది ఆ బర్ ద ఇయర్స్ దే హావ్ డెవలప్డ్ అఫినిటీ విత్ ఈచ్ అదర్ అండ్ మ్యారీడ్

ఆ యొక్క ద్వారా గుమ్మముల మీద ఆయక చిందించబడిన రక్త నిబంధనలకు వారు రానివారు ఆ ఆన్ దేర్ ఓన్ దే లుక్ డిసిషన్ అండ్ ఫాలోడ్ దెం వారంతట వారు నిర్ణయం తీసుకుని వెంబడిస్తూ వచ్చారు అండ్ దే ఆర్ ది పీపుల్ హూ ఇన్స్టిగేటెడ్ ది చైల్డ్ ఆఫ్ ద టు మర్మర్ అండ్ గ్రంబుల్ ఆల్ త్రూ దేర్ జర్నీ వారి ప్రయాణం అంతట్లో ఇలా ప్రజలే ఇశ్రాయేలు ప్రజలు గొనిగేటట్టుగా సనిగటటగా చేశారు దే హవ్ చేంజర్స్ హవ్ ఎంటెడ్ ఇంట ది శాంక్చరీ అలాగే పరిశుద్ధ హవన్ అన్యులు ప్రవేశించి ఉన్నారు మరి రక్తపాతం అక్కడ జరుగుతూ వచ్చింది సో ఇన్ హౌస్ ఆఫ్ గాడ్ కాబట్టి ఎప్పుడైతే దేవుని యొక్క మందిరంలోనికి అన్యులు ప్రవేశిస్తారో మనం ఓడిపోతాం సో దట్ ఇస్ హౌ వీ హావ్ బీన్ డిఫీటెడ్ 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 అగైన్ అండ్ అగైన్ అలాగనే మనం అనేకసార్లు ఓడిపోయి ఓడిపోయిన వారంగా ఉన్నాం వీ ఆర్ ఫేసింగ్ ది ప్రాబ్లమ్స్ ఎవరీవేర్ ప్రతి చోట సమస్యలు ఎదుర్కొంటున్నాం నౌ వీ ఆర్ వర్కింగ్ అవుట్ ది మీన్స్ అండ్ వేస్ హౌ టు వీ కెన్ రికవర్ ఫ్రమ్ దిస్ ప్లేస్ ఆ వైక మరి పరిస్థితుల నుంచి ఎలా బయటపడాలనే దాంట్లో మనం పని చేస్తున్నాం ఆ ది సంథింగ్ అవుట్ సైడర్స్ నోబడీ కేమ్ అండ్ డిస్ట్రాయ్డ్ అస్ మరి బయట వారు వచ్చి ఈ మనల్ని పాడు చేస్తా వచ్చారు ఇన్సైడర్స్ ఓన్లీ ఇన్సైడర్ లోపల ఉన్నవారే వారే సంబడీ హూ ఇతము మంచి లైక్ దట్ ది వర్క్ యีน అవర్ ఫిలాసఫీ బ్యాడ్మిన్ డెస్ట్రాయ్డ్ అలాగనే మన సహవాసలో పని నష్టం కావొచ్చేకొచ్చబడుతుంది ఆల్ వరల్డ్ పీపుల్ హవ్ బీన్ ప్రేయింగ్ పరిపమ ప్రజలు ప్రార్థిస్తున్నారు డో నాట్ విజిట్ దిస్ వైన్ అగైన్ ప్రభువా ఈ దాక్షవల్లిని దృష్టించు విల్ డో నాట్ విజిట్ దిస్ వైన్ ప్రభువా ఈ దాక్షవల్లిని దృష్టించు విల్ డో నాట్ విజిట్ దిస్ వైన్ ఈ దాక్షవల్లిని దృష్టించవా నౌ హి ఈజ్ విజిటింగ్ దిస్ వైన్ ఇప్పుడు ఆయన దాక్షవల్లిని దృష్టిస్తున్నారు చేంజింగ్ థింగ్స్ ఆర్ చేంజింగ్ పరిస్థితులు మారుతున్నాయి ఇన్సైడర్స్ ఇన్సైడర్స్ ఓన్లీ బ్రాట్ డ్యామేజ్ ఫుది చర్చ్ కాబట్టి లోపల ఉన్నవారే సంఘానికి ఎంతో నష్టం చేశారు గడ్జ్ బాయ్ వీ శుడ్ బి వెరీ వెరీ కేర్ఫుల్ అందరి పెట్టి మనం చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి వు హౌ టు బి మెన్ అండ్ ఉమెన్ ఆఫ్ రైచెస్నెస్ కాబట్టి మనము నీతిపరులైన మరి పరిశులంగా స్త్రీలకు ఉండాలి హూ విల్ కంట్రిబ్యూట్ పాజిటివ్లీ కాన్స్ట్రక్టివ్లీ ఫర్ ది బెనిఫిట్ అండ్ ద బ్లెషింగ్ ఆఫ్ ది పీపుల్ ఆఫ్ గాడ్ దేవుని ప్రజల యొక్క అభివృద్ధి నిమిత్తమే క్షేమాభివృద్ధి నిమిత్తమే మరి వారికి మరి సరైన దృక్పథం కలిగిన వారికి ఉండాలి అవర్ మనల్ని మనమే నిర్మూలన చేసుకున్నాం బట్ వీ హావ్ టు టేక్ అ డిసిషన్ అయితే ఇప్పుడు మనం తీర్మానం చేసుకోవాలి అండ్ దట్ టైం హస్ కమ్ ఇన్ అవర్ చర్చ్ ఇప్పుడు మన సంఘములో ఆ సమయం వచ్చింది దట్ వై ఐ వాంట్ టు టెల్ యు అందుకని మీకు చెప్పాలను ప్రే మోర్ అండ్ మోర్ ఫర్ హెబ్రోన్ హెబ్రోన్ కొరకు దయచేసి ఎక్కువగా ప్రార్థన చేయండి ఆల్ దోస్ క్లౌడ్స్ డార్క్ క్లౌడ్స్ హోవరింగ్ ఆన్ హెబ్రోన్ షుడ్ బి వానిష్డ్ కాబట్టి ఆ హెబ్రోన్ మీద కమ్ముకున్న ఆ యొక్క కారుమేఘాలన్నీ కూడా తొలగిపోవాలి ఛేంజర్స్ వే వెంటర్న్ ఇన్ టూ వేశాంక్షన్ హౌస్ ఆఫ్ గాడ్స్ డిజోర్ట్ యెర్ అన్యులు ఎవరైతే పరిశుద్ధ ఆవలోనికి ప్రవేశించి ఉన్నారో వారు కనుమరగై పోవాలి దే షుడ్ మీ రిమూవ్ ఫ్రం దే అక్కడ నుంచి వారు తీసేయపడాలి గాడ్స్ వే ఫుల్ ఇన్ గాడ్స్ ఫులెస్ అండర్ గాడ్ స్ రూల్ ట్ వి స్టాబ్లిష్ పడే దేవుని ప్రజలు దేవుని యొక్క స్థలములో దేవుని యొక్క నియంత్రణ కింద ఉండాలి స్పేర్ ఇంక యాజకల్ కూడా మినహాయించబడే దే డెడ్ నాట్ మీకు ద డిఫరెన్స్ విట్రీన్ హోలి అండ్ ప్రోఫెన్

ఎఫిసియన్స్ లో యు నో వాట్ హి సెడ్ ఆల్ ది అసెంబ్లీస్ ఆర్ ఆటోనమస్ ఆ ప్రతి సంఘం కూడా ఆటోనమస్ అంటే ఎవరికి వారి స్వతంత్రం స్వతంత్రం దేర్ ఇస్ నో హెడ్ క్వార్టర్స్ ఓవర్ ఇట్ ఆ దాని మీద మరి కేంద్రాలయం ఆలయం ఏమీ సెల్ఫ్ సెంటర్డ్ పీపుల్ అయితే కొంత స్వయం కేంద్రీకృతమైన ప్రజలు ఆ రాంగ్ న్యూస్ ఆల్ ఓవర్ అక్కడ అంత కూడా తిరుగుతూ ఇన్ డైరెక్ట్లీ ఇన్ డైరెక్ట్లీ థ్రెటరింగ్ పీపుల్ ప్రత్యక్షంగా పరోక్షంగా ప్రజలు బెదిరిస్తూ అండ్ అమాస్డ్ లాట్ ఆఫ్ మనీ

ఈటింగ్ అవే ది క్రాప్ అది ఎట్లా అంటే కంచే చేను మేసినట్టు అర్థమైందా కంచే చేను మేసే ఇంకా ప్రొడక్ట్ ఏది అప్పుడు భద్రత ఎక్కడి నుంచి వస్తుంది దిస్ థింగ్స్ ఆర్ హ్యాపెన్ ఇన్ ఓవర్ మేట్ మన మధ్యలో జరుగుతున్నాయి డౌ టైం యాజ్ కమ్ ఆల్ దిస్ థింగ్స్ ఆర్ గోయింగ్ టు వి ఓవర్ ఇప్పుడు ఇక సమయం వచ్చేసింది ఇవన్నీ కూడా ముగి ముగింపలుకుతున్నాం అండ్ ఈవెన్ ద ప్రీ కరెంట్ సిచువేషన్ ఈవెన్ ది పీపుల్ ఆర్ రెస్పాన్సిబుల్ మరి ఇప్పుడున్న పరిస్థితిని బట్టి మరి ప్రజలు కూడా వారు బాధ్యత ఓల్డ్ సేయింగ్

ఈ డబ్బులు కోట్ల కొలది తీసుకున్న వారందరూ కూడా తిరిగి ఇచ్చేయాలి దట్ విల్ హ్యాపన్ అది జరుగుతుంది సో వీ హ్యావ్ టు ప్రే మచ్ ఫార్ హెబ్రోన్ దట్ ఇస్ వై ఐఎమ్ షేరింగ్ దిస్ హెబ్రోన్ కొరకు మనం ఎంతో భారంతో అధికంగా ప్రార్థించాలి అందుకే చెప్తున్నా దట్ ప్రాబ్లం ఇస్ రిజాల్వ్డ్ ఆ ప్రాబ్లం ఆ సమస్య గ్రేటర్ జాయ్ గ్రేటర్ పీస్ ఎవరీవేర్ ప్రతి చోట కూడా ఎంతో గొప్ప ఆనందము ఎక్కువ గొప్ప ఎవరీవేర్ దేర్ విల్ బి డివైన్ ఆర్డర్ ప్రతి చోట దైవికమైన క్రమం ఉంటుంది ఎవరీవేర్ దేర్ విల్ బి డిసిప్లిన్ ప్రతి చోట క్రమశిక్షణ ఉంటుంది దట్ ఇస్ వాట్ వి లుక్ ఫర్ దాని కొరకే మే ఎదురు చూస్తున్నా సో మే గాడ్ హెల్ప్ us టు అండర్స్టాండ్ these things ఈ విషయాలు అర్థం చేసుకోవడానికి ప్రభువు మనకు సహాయం చేస్తా చెంజర్స్ హావ్ ఎంటెడ్ ఇంటు ది శాంక్చురీస్ ఆఫ్ ది హౌస్ ఆఫ్ గాడ్ అన్యులు యెహోవా పరిశుద్ధ స్థలములోనికి ప్రవేశించి ఉన్నారు దోస్ చెంజర్స్ హావ్ టు బి డ్రైవెన్ అవుట్ ఆఫ్ ది శాంక్చురీ ఆ అన్యలు ఆయె దేవుని మందిరంలో నుంచి పరిశుద్ధ స్థలం నుంచి తరిమబడాలి ఓ ఇట్ ఇస్ అ టఫ్ థింగ్ ఇట్ అది చూడడానికి కొంచెం కష్టతరమైనప్పటికీ గాడ్ కెన్ డు ఇట్ దేవుడు చేయగలరు వాట్ ఇస్ ఇంపాసిబుల్ ఫర్ మ్యాన్ మనుషులకి ఏది అసాధ్యమో ఇట్ పాజిబుల్ ఫర్ గాడ్ అది దేవునికి సాధ్యమే ఇన్ ఎ వండర్ఫుల్ వే గాడ్ విల్ హెల్ప్ ఎంతో అద్భుతమైన విధానంలో దేవుడు సహాయం చేస్తాడు దోస్ రాంగ్ పీపుల్ విల్ బి వీడెడ్ అవుట్ ఫ్రమ్ ది ఫెలోషిప్ కాబట్టి అట్టి తప్పు మనుషులందరూ కూడా మరి సమాసం నుంచి తరిమే పడతారు ఇట్ ఇస్ ఓన్లీ దెన్ దే వి కెన్ బిట్నెస్ అండ్ ఎంజాయ్ ది లాస్ట్ గ్లోరీ అప్పుడు మాత్రమే మనము ఆ కోల్పోయిన మహిమను చూడగలుగుతాం రిటర్న్ ఆఫ్ గాడ్స్ గ్లోరీ బక్సింగ్ రోడ్ ఎ బుక్ వండర్ఫుల్ బుక్ ప్రభు వారు బక్సింగ్ గారు ఎంత గొప్ప పుస్తకాన్ని రాశారు

అది ఎవరైనా చేసిన వాళ్ళు ఓపెన్లీ టు ది కాంగ్రెగేషన్ దే హావ్ టు కన్ఫెస్ సమాజానికి వారి బహిరంగంగా చెప్పుకోవాలి ఓపెన్ లెట్ దిస్ మెసేజ్ గో టు ఆల్ దోస్ హూ ఆర్ హియరింగ్ దిస్ కాబట్టి విన్న వాళ్ళందరికీ ఈ వర్తమానం వెళ్తుంది యు వి హావ్ లైడ్ యు అబద్ధం చెప్తే యు హావ్ టు కన్ఫెస్ టు ది చర్చ్ సంఘానికి నువ్వు చెప్పుకోవాలి అండ్ ఆస్క్ ఫర్ గివ్నెస్ ఫ్రమ్ ది లార్డ్ ప్రభు దగ్గర నుంచి క్షమాపణ అడగాలి సో దేర్ ఆర్ మెనీ పీపుల్ హూ హావ్ టెల్ ట్రూ లైస్ కాబట్టి చాలా మంది ఈ అబద్ధాలు చెప్పారు ఇట్ ఇస్ ఓన్లీ దెన్ ది గ్లోరీ ఆఫ్ ది లార్డ్ విల్ రిటర్న్ అప్పుడే మహిమ తిరిగి తిరిగి వస్తుంది అండ్ ఎంజాయ్ ఎంజాయ్ ది ది ఇన్ వే టు ఆ ఆ దినాల్లో ఏ రీతిగా అయితే మహిమను పూర్తిగా అనిపిస్తూ ఇప్పుడు కూడా అప్పుడు మనం మనము సంరక్షించాలి ఈ పరిశుద్ధంలోనికి అన్యులు ప్రవేశించకూడదు రైట్ ది ఫస్ట్ స్టెప్ ద డిసిప్లిన్ ఆఫ్ చర్చ్ నాట్ ఎవర్ కాంప్రమైజ్ కాబట్టి సంఘం యొక్క క్రమశిక్షను మరి కొనసాగించే విషయంలో ఏ విషయంలో కూడాను మరి రాజీ పడకూడదు స్లోలీ అండ్ స్టడీలీ స్టేంజర్స్ విల్ ది ఆఫ్ ఆఫ్ హౌస్ నిదానంగా నిమ్మలంగా ఈ యొక్క అన్యులు పరిశుద్ధ నెవర్ ఆఫ్ పరిశుద్ధి ఆ యొక్క తన పాపాలను ఒప్పుకోలేదు ఒప్పుకునే ఉండడు ఒప్పుకునే ఉండడు అట్లా ఒప్పుకుంటాడు

దేవుడు మనకు సహాయ సంతోష సహాయపడతారు ప్రేయింగ్ టువర్డ్స్ ద అండ్ వేర్ దేర్ వుడ్ బి పీస్ అండ్ ట్రాంక్విలిటీ ఇన్ అవర్ మిడ్స్ ఇన్ ది డేస్ టు కమ్ కాబట్టి రాబోయే దినాల్లో మన మధ్యలో అలాగా సమైక్యత ప్రేమ ఐక్యత ఉండలాగా ఉండాలని ప్రార్థిస్తూ